ఇంటి స్థలం కొన్నాం. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో మన పేరున స్థిరాస్తి రిజిస్ట్రేషన్ అయింది. ఇక చింత దేనికి? ఆ రిజిస్ట్రేషన్ పేపర్లను బీరువాలో పెట్టేసి నిశ్చింతగా ఉందామనుకుంటే సరిపోదు. రిజిస్ట్రేషన్ పత్రాల ప్రకారం మన పేరు మీద ఆస్తి బదలాయింపు జరిగిందా లేదా అనేది చాలా కీలకం, అత్యంత అవసరం కూడా. ఈ విషయంలో రెరా వచ్చిన తర్వాత పరిస్థితి మారిపోయింది. ఆ మార్పుల గురించి తెలుసుకోకపోతే మీరు పప్పులో కాలేసినట్లే. ఎలాగంటారా? ఈ స్టోరీ చూస్తే మీకే తెలుస్తుంది. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. రెరా యాక్ట్ వచ్చాక స్థిరాస్తి కొనుగోలుదారులకు రక్షణ పెరిగిందనే చెప్పాలి. ఇక తెలంగాణలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి పోర్టల్ ద్వారా కొన్ని మార్పులు జరిగాయి. ధరణి వచ్చినప్పటి నుంచి రిజిస్ట్రేషన్తో పాటు మ్యూటేషన్ ఛార్జీలు సెపరేటుగా వసూలు చేసి ఆ వివరాలను స్థానిక రెవెన్యూ లేదా మున్సిపల్ కార్యాలయాలకు పంపుతున్నారు. కొనుగోలు చేసిన ఆస్తికి యజమానిగా మన పేరు రికార్డులకు ఎక్కుతుంది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో మన పేరున స్థిరాస్తి రిజిస్ట్రేషన్ అయింది అంటే సరిపోదు. ఆ వివరాల ప్రకారం మన పేరు మీద ఆస్తి బదలాయింపు జరిగిందా లేదా అనేది చాలా ముఖ్యం. ధరణి కంటే ముందు కొన్నవాటి యాజమాన్య హక్కులు మారాయా లేదా అనేది పరిశీలించుకోవటం తప్పనిసరని స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ అధికారులు సూచిస్తున్నారు. మ్యూటేషన్ అంటే రెవెన్యూ రికార్డుల్లో స్థిరాస్తి టైటిల్ మార్పు, ఆస్తి పత్రాలపై యజమానుల పేర్ల మార్పు. ఇది అనేక సందర్భాల్లో జరుగుతుంది. వారసత్వంగా స్థిరాస్తి సమకూరినా ఆ విషయం అధికారికంగా నమోదు చేయాలని అధికారులు అంటున్నారు. ఆస్తిని ఎవరైనా కొనుగోలు చేసినప్పుడు కూడా ఆస్తి పత్రాలపై కొత్త యజమాని పేరు నమోదు చేయించాలి. ఇది రెవెన్యూ రికార్డులతో పాటు స్థానిక పరిపాలన సంస్థ మున్సిపాలిటీ రికార్డుల్లోనూ నమోదు కావాల్సి ఉంటుంది. ఎవరైనా తనకు నచ్చిన వ్యక్తికి ఆస్తిని బహుమతిగా ఇచ్చినప్పుడు కూడా ఇది జరుగుతుంది. ప్రజాసేవను ఆశించి కొంతమంది దాతలు తమ ఆస్తులను ట్రస్టులకు కానుకగా ఇస్తారు. దాని యజమాని నుంచి మరో వ్యక్తి కొనుగోలు చేసినప్పుడు దానిని ముందుగా రిజిస్టర్ చేయించాలి. ఇది స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతుంది. తర్వాత మ్యూటేషన్తో స్థిరాస్తి యాజమాన్యం మారుతుంది. అప్పుడే అధికారిక పత్రాలపై నమోదు అవుతుంది.
మనం కొన్న స్థిరాస్తికి సంబంధించి స్థానిక పరిపాలన కార్యాలయం పన్ను విధింపు ఎవరి పేరుతో చేయాలో కూడా మ్యూటేషన్తోనే నిర్ణయం జరుగుతుంది. ఇలా జరగకపోతే గతంలో ఉన్న యజమాని పేరుతో పన్ను మదింపు చేస్తారు. దానికి ఆయనే పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అందుకే ఆస్తులు చేతులు మారినప్పుడల్లా దాని మ్యూటేషన్ తప్పనిసరి. తండ్రి నుంచి పిల్లలకు ఆస్తులు సంక్రమిస్తుంటాయి. వారి తదనంతరం లేదా బతికి ఉన్నప్పుడే పిల్లల పేర్లతో ఆస్తుల రిజిస్ట్రేషన్ చేస్తుంటారు. ఇలా చేతులు మారిన ఆస్తులకు కొత్త యజమానులు వస్తారు. ఈ విషయాన్ని అధికారికంగా రెవెన్యూ మున్సిపల్ రికార్డుల్లో నమోదు చేయటమే మ్యూటేషన్. ఇది ఆస్తుల కొనుగోలు సందర్భంగా కూడా చేయాల్సి ఉంటుంది. మ్యూటేషన్ ప్రక్రియ జరిగితేనే ఒక ఆస్తిపై కొత్త యజమానికి పూర్తి అధికారం దక్కుతుంది. లేదంటే యాజమాన్య హక్కులు అసంపూర్ణంగా ఉంటాయి. ఇల్లు లేదా ఫ్లాట్ కొనుక్కొని ఇంట్లో ఉండటం మాత్రమే కాదు, ఆ ఇంటి యాజమాన్య హక్కులు మన పేరు మీద ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. అలాగే భూములు కొన్నప్పుడు సైతం ప్రస్తుతం భూమికి సంబంధించిన యాజమాన్య హక్కులు ఎవరి పేరు మీద ఉన్నాయనేది ధరణి పోర్టల్లో సర్వే నంబర్ల ఆధారంగా పరిశీలించవచ్చు. ధరణి వ్యవస్థ రాకముందు కొన్న ఆస్తులు మ్యుటేషన్ జరిగాయా లేదా అనేది స్థానిక ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి చూసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మ్యుటేషన్ జరగనప్పుడు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో రిజిస్టర్ చేసిన డాక్యుమెంట్ను తీసుకుని సంబంధిత ఎంఆర్ఓ వద్దకు వెళ్తే ఆ స్థిరాస్తికి సంబంధించిన యజమాని పేరు మార్పు జరుగుతుంది. అదే ఇంటికి సంబంధించినదైతే గ్రామాల్లో గ్రామ రికార్డుల్లోనూ, మున్సిపాలిటీ పరిధిలో స్థానిక మున్సిపల్ కార్యాలయంలో పరిశీలించాల్సి ఉంది. ఆ ఇంటిపైన, అపార్ట్మెంటులోని ఫ్లాట్ పైన పన్ను చెల్లించటానికి పీటీఐ అంటే ప్రాపర్టీ ట్యాక్స్ ఐడెంటిఫికేషన్ నంబరు ఉంటుంది. అది ఎవరి పేరిట ఉంది అనేది పీటీఐ నంబరు ఆధారంగా తెలుసుకోవచ్చు. ఒకవేళ యజమాని పేరు మీద లేకుంటే స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో రిజిస్ట్రేషన్ చేసుకున్న డాక్యుమెంటును చూసి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.